రోజా, నువ్వు మా జనసేన నాయకుడి గురించి ఏదేదో మాట్లాడుతున్నావు. నువ్వు ఇంతకు ముందు గెలిచావు, ఏ మాత్రం అక్కడ పీకావు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మాకు 24 సీట్లు నిర్ణయించిన తర్వాత మేము ఈ ఆవిష్కరణ, ఫస్ట్ జెండా ఆవిష్కరణ చేయటం కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆయన తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా కట్టుబడి ఉంటాము. ఎందుకంటే ఆయన ప్రజల సమస్యల మీద, ప్రజల మేలు కోసము, సమాజ సేవ కోసము, సమాజ శ్రేయస్సు కోసం తీసుకునే నిర్ణయం అది. 24 సీట్లు తీసుకున్నంత మాత్రాన జనసేన పార్టీ ఎక్కడా తగ్గలేదు. అది మేము పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయంతో, ఆలోచనతోనే, ప్రజలకు ఒక మేలు చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన తీసుకున్నాడు. దీన్ని జన సైనికులందరూ, వీర మహిళలు, జనసేన నాయకులందరూ కూడా సమ్మతిస్తారు. అలానే కూడా రోజా, నువ్వు మా జనసేన నాయకుడి గురించి ఏదేదో మాట్లాడుతున్నావు నోటికొచ్చినట్టు, నోరు జాగ్రత్త. ఎందుకంటే 24 సీట్లే తీసుకున్నాడు, ప్యాకేజీ స్టారు, ఆ స్టార్ ఈ స్టార్ అని మాట్లాడుతున్నావు. ముందు నువ్వు నీ నియోజకవర్గంలో నగరిలో గెలిచి చూపించు దమ్ముంటే. నువ్వు ఇంతకు ముందు గెలిచావు, ఏ మాత్రం అక్కడ పీకావు, అక్కడ ఏ మాత్రం చేశావు, స్థానికంగా జనాల చేత కొట్టించుకొని బయటకు వచ్చావు. ఈ రోజున నీ పరిస్థితి ఏంటంటే తిరుపతిలో లడ్లు అమ్ముకుంటున్నావు. నీ పరిస్థితి తిరుపతిలో లడ్లు అమ్ముకుంటున్నావు. ఆ పరిస్థితికి నువ్వు దిగజారావు. నువ్వు ఒక మహిళా నాయకురాలు అయింది ఏ రోజు కూడా మహిళలు జరుగుతున్న అన్యాయాల మీద కానీ పసిబిడ్డల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి మాట్లాడినా పాపాను పోలేదు. అలాంటి నువ్వు ఒక ప్రజా నాయకురాలులాగా మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి విమర్శించటం, నీ స్థాయి ఎంత, నువ్వెంత. ఇంకొకసారి కానీ పవన్ కళ్యాణ్ జోలికి వచ్చినా కానీ, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినా కానీ నిన్ను వీర మహిళలందరూ చెప్పులతో కొట్టాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాను. జై హింద్, జై జనసేన, జై హింద్.
పవన్ కళ్యాణ్ గారికి 24 సీట్లు ఇచ్చారు, ఆయన స్థాయి ఇంతేనా అని చెప్పి ఏవేవో వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఆయన స్థాయి ఎంత అనేది మీకు తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం వైసీపీ పార్టీని ఇంకా గెలవనీయకుండా చేయడానికి ఈరోజు టీడీపీతో జతకట్టి మిమ్మల్ని ఇంటికి పారదోలడానికే ఈరోజు పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్న సంగతి మీకు తెలియదు అనుకుంటున్నాను. వైసీపీ పార్టీని ఇంటికి పంపించే మీరు మాట్లాడేటప్పుడు మీ నోర్లు అదుపులో పెట్టుకొని మాట్లాడవలసిందిగా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నాను.